1941 establish. అలాగే మాకు International Federation of Contractors Association 23 దేశాలను, అందులో కూడా బోర్డు మెంబర్గా ఉన్నాను ఇప్పుడు. సో ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే 2014 నుండి అక్కడేమో 5 సంవత్సరాల ముందు నుండి ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయంటే పేమెంట్స్ మెయిన్ మేము అడిగేది ఏంటంటే మీ దగ్గర ఉన్నప్పుడే ఇవ్వండి, గవర్నమెంట్ దగ్గర. అందరేమో పేమెంట్ పనిచేసే, నేనేమంటున్నానంటే మీ దగ్గర ఉన్నప్పుడే ఇవ్వండి, కానీ సీరియల్ ఇవ్వమని చెప్తున్నాను. అంటే ఎవరిది ముందు ఉంటే వాళ్ళు. అలా కాకుండా మేము పెద్ద కాంట్రాక్టర్స్ కూడా అగెనెస్ట్ కాదు, వాళ్ళు మన రాష్ట్రాభివృద్ధిలో వాళ్ళదే ముఖ్యమైన పాత్ర ఉంది. ఈ చిన్న కాంట్రాక్టర్ లేదంటారు, మొత్తం ఒకసారి ఇచ్చేసేసి పోతే ఇంకెక్కడన్నా పోయి బతుకుతారు. అది చేయట్లేరు, ఇది చేయట్లేరు. ముఖ్యమైన డిమాండ్ అది. ప్లస్ ఇంతకుముందు సభా వేదిక చెప్పడం జరిగింది ఏంటంటే ఆఫ్టర్ 2014 లాస్ట్ 10 years మన ఇక్కడ మన తెలంగాణలో గత 5 సంవత్సరాలు అక్కడ ఆంధ్రాలో మన చెప్పినాను కదా, మన తెలుగు కాంట్రాక్టర్ సీనయ్య గారు ఇక్కడ మన ఆఫ్ఘనిస్తాన్లో parliament is constructed a parliament house in Afghanistan, which is the most dangerous terrorist country in the world. Now is afraid to execute the works in our own states. అంటే గత 10 సంవత్సరాలుగా తాలిబాన్లు అక్కడ పోయి ఆఫ్ఘనిస్తాన్లో పనిచేసుకొని ఇక్కడ ఎందుకు చేయలేము అని అంటారు. వాళ్ళేమో డైరెక్ట్ చంపుతారు, ఇక్కడేమో మానసికంగా చంపుతారు, పేమెంట్స్ చేయకుండా ఇది చేయకుండా. ప్రతి ఒక్కటి నా కాన్స్టిట్యున్సీ, నాది నాది. నా సొంత ఊర్లో కూడా ఏదైనా వర్క్ చేయాలంటే రాజకీయ నాయకులు బ్రిడ్జ్ టెండర్ పిలిస్తే అతను ఏమంటాడు, పోయి అన్న మా కాంట్రాక్టర్సే బుద్ధి లేకుండా పోయి అడుగుతారు, అన్న ఈ టెండర్ వేసుకుంటా అంటే అతను ఏమంటాడు, లేలే వేరే ఆయనకు మాట ఇచ్చిన అంటాడు. అంటే అదేదో అయినట్టు, అంటే ఈట ఎక్కడో వేరే పాకిస్తాన్ నుంచి వచ్చినట్టు. అంటే ఎవడి ఊర్లో కూడా వాడు పని చేసుకునే పరిస్థితులు లేవు. చాలా దారుణంగా ఉంది. 100కి 90% అలాగే ఉంది. ఏదో ఒకటి రెండు కాన్స్టిట్యున్సీలో మంచి ఎవరు అందరు 100కి 100 రూపాయలు మనం ఎవరు కూడా అందరినీ నిందించలేము. సో మెయిన్ అది ఇప్పుడు మనకి ఏంటంటే సీరియల్ గీయమని చెప్తున్నాం. సీరియల్ గీస్తే ఆటోమేటిక్గా కొంతవరకు సాల్వ్ అవుతాయి ప్రాబ్లమ్స్. దాని కొరకు ఇంకా మాకు వేరే దారి కూడా లేదు. బాగా ఎనఫ్ is enough, బాగా అలసిపోయినాం, ఇంకా పని చేసే పరిస్థితి లేదు. దీనికి ఒకటే ఒక మార్గము, ఈ పత్రిక వాళ్ళ వారిగా కానీ ఇక మీరే ఇక లాస్ట్ మాకు రీసోర్సు. ఈ వర్క్స్ మానేయడం తప్ప ఇంకా వేరే పరిస్థితి లేదు. వర్క్స్ మానేస్తేనన్నా కనీసం ప్రభుత్వం దృష్టికి వెళ్ళి వాళ్ళు ఏమైనా చేయగలుగుతారు. లాస్ట్ 10 year ఆ గవర్నమెంట్లో ఏమో డబ్బు ఉండి ఇవ్వలేదు పేమెంట్స్ అందరికీ, ఇప్పుడేమో డబ్బు లేక ఇవ్వట్లేదు. పరిస్థితి మాత్రం ఏం మారలేదు, రెండు ఒకటే. కాంట్రాక్టర్స్ మాత్రం main middle class and lower contractors చాలా దారుణంగా ఉంది. దీన్ని మనం ఏం చేయలేము. ఏమంటే ఒక సామెత ఉందిగా, పేదవాని కోపం పెదవికి చేటు అన్నట్టు. కాంట్రాక్టర్స్ ఏంటంటే కొన్ని ఇబ్బందులు రోడ్ల మీదకి రాలేరు.
అలాగని వాళ్ళను గాలికి వదిలేస్తే కూడా వాళ్ళ ఎంతోమంది, ఒక మీరు చూసినారు కదా, నలుగురు చనిపోవడం కూడా జరిగింది. ఒక్క డాక్యుమెంట్, ఒరిజినల్ డాక్యుమెంట్ ఎవరి దగ్గర ఉండదు, అన్ని బ్యాంకులలో ఉన్నాయి. బ్యాంక్స్ కూడా చాలా సీరియస్గా ఉన్నారు ఇప్పుడు. సో అందుకోసం మేము ఈరోజే ఏదైనా ఒక డేట్ డిసైడ్ చేసుకొని వర్క్స్ మానేయడానికే మేము అందరం, మేము ఇప్పటి వరకు ఓపికతోటి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మారుతుంది, కొంత మెరుగుపడుతుందని 1.5 ఇయర్ వెయిట్ చేసాం. ఒక రోజు రెండు రోజులు కాదు, 1.5 సంవత్సరాల నుంచి. కానీ ఎలాంటి మార్పు కనబడట్లేదు మాకు. అయినా ఎందుకో ఇప్పుడున్న ప్రభుత్వం మీద మాకు కొంత నమ్మకం ఉంది. అయినా సరే ముందు మాత్రం వర్క్స్ మానేయడం తప్ప వేరే ఒక సంవత్సరంలో ఏదన్నా పెండింగ్ ఉంది, ఓ 100 కోట్లు 200 కోట్లు ఉందంటే చెప్పుకోవచ్చు. పేరుకుపోయినాయి, గుట్టల్లాగా పేరుకుపోయినాయి. మినిమం టు మినిమం 10,000 కోట్ల పైనే పెండింగ్ ఉంది. ఇరిగేషన్లో మేజర్గా ఉంది, ఆర్ఎండ్బిలో ఉంది, ప్రతి చోట మినిమం 10,000 కోట్లకు ఒక రూపాయి తక్కువగా ఉంటూ పెండింగ్.